Hi friends, welcome back to bhawin hanish vlogs. ఈరోజు మేము మా స్కూల్లో గణపతి ఇచ్చారు ఫ్రెండ్స్. మేము బట్టి కలర్ వేస్తున్నాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడు మేము ఎట్లా వేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
ఆల్మోస్ట్ అయితే కొంచెం వేసేసాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మేము ఎట్లా వేస్తున్నాము. ఫ్రెండ్స్, మీరు కలర్ వినాయకుల్ని వాడకండి ఫ్రెండ్స్. మీరు మట్టి వినాయకుడిని తీసుకొని మీరు కూడా మాలాగా కలర్ వేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను క్లాసిక్ బ్లూ, క్లాసిక్ రెడ్ వేస్తాను, ఓకేనా? చెప్పు. మెటాలిక్. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మెటాలిక్ వేస్తున్నాను. మెటాలిక్. ఫ్రెండ్స్, మేము రెడ్ మీద రెడ్ వేసుకున్నాం ఫ్రెండ్స్. మేము మెటాలిక్ ఫ్రెండ్స్, మేము స్కూల్లోంచి బస్సులోంచి వస్తుంటే మా అన్న, నేనే చెప్పా మా అన్నని రెడ్ వేద్దామని పంచకి. మెటాలిక్ ఎందుకు వస్తున్నావు రా
నువ్వు? ఫ్రెండ్స్, మేము రెడ్ మీద రెడ్ మెటాలిక్ వేస్తే షైన్ వచ్చింది అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ అది షైన్ రావట్లేదు. కాబట్టి ఇప్పటి నుంచి ఒక కలర్ మీద మెటాలిక్ వేయట్లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వినాయక చవితి ఎందుకు చేసుకుంటారంటే వినాయకుని జన్మదినం రోజున మనం వినాయక చవితి అని చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇంకా భాద్రపద మాసంలో మనం వినాయక చవితి చేసుకుంటాం ఫ్రెండ్స్. ప్రమద గణాలకి వినాయకుడు అధిపతి అవుతాడు ఫ్రెండ్స్. కొంతమంది 3 డేస్ ఉంచుకుంటారు, కొంతమంది ఇంకా చాలా రోజులు ఉంచుకుంటారు ఫ్రెండ్స్. వినాయకుడి ప్లాస్టిక్ తో చేస్తారు కదా ఫ్రెండ్స్ కొన్నింటిని, వాటిని వాడద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడైతే మనము నిమజ్జనం చేస్తామో కాలువలలో, నదులలో, చెరువులలో, వాటిలో ఉండే జీవరాశులు చనిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ మేకులు, గోనె సంచులు వాటి వల్ల, ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ వాటి వల్ల చనిపోతున్నాయి ఫ్రెండ్స్.
ఫైట్.
వినాయకుడి స్నేహితుడు కుమారస్వామి ఫ్రెండ్స్. వినాయకుడి ఎలుక, వినాయకుడి వాహనం ఎలుక ఫ్రెండ్స్. ఒకరోజు ఏమైందంటే శివుడు ఎవరైతే ఇక్కడ అన్ని లోకాలు తిరిగొస్తారో వాళ్ళని అధిపతిగా చేస్తా అంటాడు ఫ్రెండ్స్. కుమారస్వామి తన వాహనం పికాక్ ఫ్రెండ్స్. తన స్పీడ్గా వెళ్ళిపోతాడు. కానీ గణేశుడు వాహనం ఎలుక కాబట్టి స్పీడ్గా వెళ్ళలేడు. కాబట్టి గణేశుడు ఆలోచించి శివుడు ఇంకా పార్వతి చుట్టూ తిరుగుతాడు ఫ్రెండ్స్ చాలా సార్లు. అప్పుడు శివుడు గణపతిని అధిపతిగా చేస్తాడు ఫ్రెండ్స్. ఒకసారి మేము వెళ్ళాం ఫ్రెండ్స్. వినాయకుడు చాలా పెద్దగా ఉన్నాడు. వాటి చుట్టూ కుమారస్వామి ఇంకా శివుడు పార్వతి వాళ్ళందరూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈసారి మా అపార్ట్మెంట్ లో కూడా పెద్ద వినాయకుడు పెట్టారు ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ నేను నిమజ్జనంకి వెళ్ళాను ఫ్రెండ్స్. అప్పుడు మట్టి వినాయకుడే పెట్టారు ఫ్రెండ్స్. ఇప్పుడు కలర్ వినాయకుడు పెట్టారు ఫ్రెండ్స్ కింద. ఇంకా మేము వినాయకుడిని తీసుకెళ్ళేటప్పుడు రంగులతో వాటర్ కలర్స్ తో ఆడుకుంటాం ఫ్రెండ్స్. వినాయకుడికి ప్రేమ ఇచ్చిద్ది, ఇట్లా ఇట్లా చెప్పిద్ది, ఎవరిని లోపలికి రానియకు, ఎవరిని లోపలికి రానియక అని చెప్పింది. అయితే శివుడు వస్తాడు ఫ్రెండ్స్. శివుడు వస్తాడు. అయితే వినాయకుడికి తెలియదు అనమాట శివుడు తన తండ్రి అని. అప్పుడు శివుడు ఏం చేస్తాడంటే జరుగుతావా జరగవా అని అంటారు. అప్పుడు జరగడు. అయితే పైనుంచి చూస్తున్న బ్రహ్మమూర్తి వచ్చి జరగవా అని చెప్తాడు. అయితే బ్రహ్మమూర్తి జరగకుండా, అయితే బ్రహ్మమూర్తి చెప్పినా సరే వినాయకుడు జరగడు. అయితే బ్రహ్మమూర్తి ఒకసారి ఇట్లా ఇసిరేస్తాడు ఒకటి. అయితే వినాయకుడికి కోపం వచ్చి తన దగ్గర ఒక కట్ట ఉండిద్ది ఫ్రెండ్స్. ఆ కట్టతో ఇట్లా ఏదో చేసి ఇట్లా అంటాడు ఫ్రెండ్స్. అయితే బ్రహ్మమూర్తి వెనకాల ఆ కట్టబడిద్ది ఫ్రెండ్స్ కొట్టడానికి. ఇంకా శివుడు చూసి జరుగుతా జరగవా అని ఇట్లా తన శూలం తీసుకొని వినాయకుడి తలని నరికేస్తాడు ఫ్రెండ్స్. అయితే పార్వతి వచ్చి ఎందుకు నరకావు ఇట్లా అని చెప్పింది. అయితే అందరు దేవుళ్ళు వచ్చి అందరు చెప్తారు ఎక్కువ టైం లేదు, తొందర పెట్టాలి అని. అయితే అందరు వెళ్ళి ఒక ఏనుగు తలని నరుక్కొని వస్తారు ఫ్రెండ్స్. అయితే ఆ తలని శివుడు పెడతాడు ఫ్రెండ్స్. అప్పుడు అందరు దేవుళ్ళు కొన్ని వరాలు ఇస్తారు ఫ్రెండ్స్. శివుడు ఇచ్చిన వరం ఏంటంటే మనం ఏ పని మొదలు పెట్టినా ఫస్ట్ వినాయకుడి పూజ చేసి మొదలు పెట్టాలి. ఇంకా ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడి పూజ చేసే మొదలు పెట్టాలి అన్ని అని చెప్తాడు ఫ్రెండ్స్.
వినాయకుడి చవితికి మేము ఆడుకుంటాం ఫ్రెండ్స్ బెల్స్తోని. ఇంకా
ఫ్రెండ్స్, ఈసారి మేము మా ఇంట్లో ఈ రెండు వినాయకులే కాకుండా మేము బయట నుంచి మట్టి వినాయకుడు తెస్తాం ఫ్రెండ్స్. అది కూడా పెడతాం. మేము ఎట్లా పెడుతున్నాం, డెకరేషన్ ఎట్లా చేస్తున్నాం, ఆ వినాయకుడు ఎట్లున్నాడు, అవన్నీ మేము నెక్స్ట్ వీడియోలో పెడతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము పెయింటింగ్ ఎలా వేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి.
ఫ్రెండ్స్, మేము ఈ కలర్స్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని కలర్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి ఎక్కువసేపు ఉండవు ఫ్రెండ్స్, అవి తొందరగా పోతాయి ఫ్రెండ్స్. ఇవైతే బాగా వస్తున్నాయి. ఇంకా మేము కొన్ని ఇట్లాంటివి, ఇంకా కొన్ని షైనీ కలర్స్ వాడుతున్నాం ఫ్రెండ్స్ కోటింగ్ కోసం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ ఇప్పుడు ఫినిషింగ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు
అవును ఫ్రెండ్స్,
ఫస్ట్ మా తమ్ముడిది చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు నా జస్ట్ మా ఫస్ట్ ఇప్పుడు మా తమ్ముడిది చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నా కింద ఉంది ఫ్రెండ్స్, అది చెయ్యాలి ఫ్రెండ్స్. ఇంకా ఈ మా ఫైనల్ అవుట్పుట్ వినాయకుడు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మేమే హార్డ్ వర్క్ చేసాం ఫ్రెండ్స్. ఈ మొత్తం మేమే చేసాం, ఈ మొత్తం మా అన్న చేసాం ఫ్రెండ్స్. Hard work friends.
దీంట్లో కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీంట్లో ఏమేమి డిఫరెన్సెస్ ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇది మీకు నచ్చితే కామెంట్ చేయండి friends. If you like my videos, please like, share, subscribe. ఇంకా ఇది మన ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మన మొక్కల్లో దీన్ని మట్టిగా వాడుకోవచ్చు ఫ్రెండ్స్, నిమజ్జనం చేసి. Bye friends, see you next video.
చూడండి ఫ్రెండ్స్,
మీరు కూడా ఇట్లా చేసుకోండి ఫ్రెండ్స్, మట్టి వినాయకుడిని తెచ్చి.
ఫ్రెండ్స్ మా చేతులు చూడండి ఫ్రెండ్స్. ఇంకా.